నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జయ గురుదత్త అక్క శుక్లపక్ష ద్వాదశి వస్తుంది ఆ ద్వాదశిని ద్వాదశి అని ఏకాదశిని చేసుకున్నాం మనం భీష్మ ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు ఆ మరుసటి రోజే భీష్మ ద్వాదశి లేదా సంతాన ద్వాదశిగా పిలువబడేటటువంటి ద్వాదశి వస్తుంది దీని వైశిష్ట్యాన్ని ఆ రోజుని ఎలా వినియోగించుకోవచ్చు ఒక్కసారి చెప్పండి అక్క చాలా అద్భుతమైన రోజు ప్రతి రోజు కూడా మాఘమాసంలో విశేషమైనది భీష్మ ఏకాదశి తర్వాత రోజు వచ్చేది ద్వాదశి ఈ ద్వాదశి ప్రత్యేకత ఏంటి అని అంటే ముఖ్యంగా సంతానం కోసం అయితే ఆ రోజు వరద ద్వాదశి అని కూడా అంటారు అంటే మనం ఏమి కోరుకున్నా కూడా మనకి ప్రసాదిస్తాడు స్వామి అటు ఆ రోజు విష్ణువుని పూజించాలి ఈశ్వరుని కూడా పూజించాలి అలాగే దత్తాత్రేయ స్వామి ముగ్గురు కలిస్తేనే కదా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కలిస్తే ఆదిగురు దత్తాత్రేయ స్వామి అయితే ఆ రోజు సంతానం కోసం అంటే బాధపడే వాళ్ళందరూ కూడా ఆ రోజు ముఖ్యంగా ఈ నామస్మరణ చేస్తే సంతానం కోసం తప్పకుండా కొంతవరకు వాళ్ళకుండే మాల్ఫిక్ ఎఫెక్ట్స్ అనేవి తొలగిపోతాయి సంతానం అంటే ముందుకి వెళ్ళటానికి అదొక ముఖ్యమైన రోజు అసలు ఇవాళ రేపు అందరూ ఈ సంతాన తోటే చాలా ఇబ్బంది చాలా సంతాన లేమి అసలు ఈ ఐవిఎఫ్ సెంటర్స్ దానికి ప్రత్యక్ష నిదర్శన గల్లికోట చాలా గల్లీ ఒకటి అసలు పిల్లలు పుట్టట్లేదు అని చాలా బాధపడుతున్నారు అలాగే పితృదోషాలు అంటే ఎవరికైతే పితృదోషాలు ఉంటాయో ఆ రోజు ఒక విశేషమైన రోజు ఈ పితృదోషాలు పోవటానికి ఆ రోజు ఈశ్వర ఆరాధన కానీ విష్ణు ఆరాధన కానీ చాలా మంచిది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఆ రోజు మీ పెద్దల్ని తలుచుకొని ఏదో ఒకటి మీరు పైన కాకులకు పెట్టండి లేదంటే బైరవులకు పెట్టండి నల్లటి కుక్కలు ఉంటాయి కదా బైరవులకి వాటికైనా పెట్టొచ్చు లేదా చీమలకు పెట్టొచ్చు పంచదార ఏదో ఒకటి ఈ పశుపక్షాదులకి అంటారు కదా పశువులకి పక్షులకి ఆహారాన్ని అందచేయండి మీ పెద్దల పేరు మీద అంద అందజేయండి అంటే ఈ పితృదోషాలు తొలగటానికి రైట్ అంటే ముఖ్యంగా ఈ రోజు పితృదోషాలకి అని మన శాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ రోజు మీరు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది అయితే సంతాన కోసం కూడా చేసుకోవచ్చు ఈ రోజు అంటున్నారు కాబట్టి ఏం చేయమంటారు అక్క ఆ రోజు విష్ణుమూర్తి దగ్గర అంటే చక్కగా మీరు స్నానాలన్నీ చేసి విష్ణుమూర్తి దగ్గర అలంకరణ చేసుకొని ఆ రోజు ఉదయం విష్ణుమూర్తిని ఆరాధించండి సాయంత్రం కాలంలో ఈశ్వరుని ఆరాధించండి ఇద్దరిని కూడా శివకేశవులు ఇద్దరిని కూడా ఆరాధించండి అయితే విష్ణుమూర్తికి సంబంధించి ఇది చాలా అద్భుతమైన స్తోత్రం అంటే ద మోస్ట్ ఓం శ్రీ వరదానాయ నమః ఓకే అది ఎనిమిది సార్లు ఆ రోజు జపించుకోవాలి నామం హ్యాపీగా చేసుకోవచ్చు ఓం అనేది ఒక ప్రణవ మంత్రం ఎంతో ఆ సౌండ్ లోనే ఒక వైబ్రేషన్ ఉంటుంది శ్రీ అంటే లక్ష్మీకరం లక్ష్మీకరం వరదానాయ అంటే ప్యూరిటీ అండ్ ఎన్హాన్సెస్ అంటే నీలోని సృజనాత్మకత టాలెంట్ ఉందనుకో ఎన్హాన్స్ చేస్తుంది లేదంటే నీలో ఇంకేదైనా ఎన్హాన్స్ చేయాలంటే నీలోని క్వాలిటీస్ ని ఎన్హాన్స్ చేస్తుంది లేదా ఒకటి కోరుకుంటున్నావు అది దాన్ని కూడా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట ఎందుకంటే మనకి దేవతల్లో సుప్రీం ప్రైమ్ మినిస్టర్ ఎవరు విష్ణుమూర్తి ఆయనే కదా మనకి మోడీ గారు విష్ణుమూర్తి అంతే కదా అంటే అందరికీ అర్థం అర్థం అలాగా విష్ణుమూర్తిని ఆరాధిస్తే ఈ మంత్రంతో చక్కగా అంటే మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో దానిని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మంత్రం చక్కగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నాను నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ వరదానాయ నమ ఓం శ్రీ వరదానాయ నమ శ్రీ వరదానాయ నమ శ్రీ వరదానాయ నమ ఇక మధ్యలో నేను చెప్పినట్టు పశుపక్షాదులకి అది మధ్యాహ్నం పూట చేసి సాయంత్రం పూట కాలం వేళలో శివాలయానికి వెళ్ళండి ఓకే వెళ్ళి ఈశ్వరాలయాలకి మీ చేత్తో ఏదో కొన్ని నీళ్లు పోసిన అభిషేకం చేసినా కూడా జలంతో అభిషేకం చేసినా కూడా లేదు మేము పంచామృత అభిషేకం చేస్తామన్నా కూడా చేసుకోవచ్చు లేదా జలాభిషేకం చేసుకున్నా చాలు చేసుకొని ఓం అఘోరేభ్యో నమ ఓం అనే మంత్రాన్ని జపించుకోండి చక్కగా అప్పుడు శివకేశవుల ఆరాధన ఇద్దరికి కూడా వస్తుంది అసలు ఓం అఘోరేభ్యో నమ అనేది ఏమిస్తుంది అంటే అసలు అన్లిమిటెడ్ ఇస్తుంది అన్లిమిటెడ్ సక్సెస్ ఇస్తుంది నీ స్పిరిచువల్ అవేకనింగ్ చేస్తుంది అసలు వాట్ నాట్ అసలు ఈ మంత్రం గురించి చాలా గొప్పగా చెప్పారు అంటే నీకు ఏమేమి ఇస్తుంది అఘోరేభ్యో నమ అంటే చాలా చాలా గొప్పగా చెప్తుంది దానివల్ల నీకు మనశ్శాంతి లేకపోతే మనశ్శాంతి లభిస్తుంది అలాగే ఇమోషనల్ స్టెబిలిటీ చాలా మంది ఇమోషనల్ స్టెబిలిటీ అంటే ఇమోషన్స్ చాలా ఉంటాయి తొందరగా ఏడవటము తొందరగా బాధపడటము చాలా సెన్సిటివ్ గా ఉండటము అలాంటి స్టెబిలిటీ కూడా ఈ మంత్రం వల్ల వస్తుంది అలాగే మీకు ఒంట్లో బాగాలేకపోయినా ఎవరైనా చాలా హాస్పిటల్లో సివియర్ కండిషన్స్లో ఉన్న ఇప్పుడు ఐసీయూల్లో ఉన్నారు నిన్న మొన్న కొన్ని సంఘటనలు జరిగాయి నేను గ్రూప్ లో పెట్టాను పెట్టాను రెండు పద్మిని ఒక రెండున్నర సంవత్సరాల పాప ఆ అమ్మాయి వైజాగ్ లో హాస్పిటల్ అడ్మిట్ అయిందని ఒక మన గ్రూప్ మెంబర్ కాల్ చేసి చెప్పారు ఆ పాప ట్రీట్మెంట్ కి స్పందించట్లేదండి ఎలాగైనా కొంచెం గ్రూప్ లో పెట్టి పూజ చేయించరా అని గ్రూప్ లో పెట్టి ఒక్క హార్ట్ఫుల్ బ్లెస్సింగ్ అయినా అమ్మాయిని కాపాడుతుందంటే అందరూ సిద్ధమంగళ స్తోత్రం చేశారు ఆ అమ్మాయి అవుట్ ఆఫ్ డేంజర్ ట్రీట్మెంట్కి స్పందించింది పద్మిని ట్రీట్మెంట్కి స్పందించింది అమ్మాయి రెండున్నరేళ్ళ పాప ఏం తెలుసు అసలు ఆ పాపకి అలా స్పందించింది అమ్మాయి బయటపడింది ఎమర్జెన్సీ లో నుంచి భగవంతుడు ప్రాణాలు రక్షించి కాపాడాడు తర్వాత మనకి ఏలూరులో జయలక్ష్మి గారు అని ఉంటారు మనతో పాటు గాన్గాపూర్ యాత్రకు కూడా వచ్చారు ఆవిడ వాళ్ళ హస్బెండ్కి పాపము బాగాలేక ఆవిడ అసలు ఎప్పుడు ఏం అడగదు నిత్యం బాబా ఆరాధన వాళ్ళ అపార్ట్మెంట్ కిందే బాబా బాబాస్తున్నారు బాబా ఉన్నారు చెప్పాను కదా నాలుగు పూట్లు హారతి చేస్తారు మరి ఆవిడకి ఎంత బాధ అనిపించిందో తెలీదు కాల్ చేశారు ఇలా ఐసీయూలో ఉన్నారు డాక్టర్ గారు అని తను చెప్పారు చెప్పగానే గ్రూప్ లో పెట్టాను చూసావు కదా అరుణాచలం ఆ యాత్రలో అన్నిట్లో కూడా పెట్టి కంటిన్యూ పూజ చేస్తే అసలు వెంటిలేటర్ ఈవినింగ్ వరకు లేకపోతే వెంటిలేటర్ పెట్టేస్తాం అన్నారు ఇంకా అందరికి చెప్పేసుకునే స్టేజ్ అలాంటి స్టేజ్ నుంచి డాక్టర్ గారు బయటపడ్డారు బాబా ఆయన డాక్టర్ ఆయన ఇప్పుడు ఇంకా ప్రాక్టీస్ చేయట్లేదు హెల్త్ ఆ కంప్లీట్ గా ముందు ఐసీలో నుంచి అయితే బయటపడ్డారు ఇంకా ఆయన బాగుండాలని కోరుకుంది తప్పకుండా ఎంత మంది ప్రాణాలు పోసుంటారు కదా గతంలో అలాంటి ఆయన కూడా ఇంకా ఆ స్వామి ఆయనకి ఆయుష్నివ్వాలని కోరుకుందాం మనస్ఫూర్తిగా ఖచ్చితంగా గ్రూప్ లో పెట్టిన వెంటనే స్పందిస్తూ ఉన్నారు కూడా అంటే మన కోసం మనం కాదు ఒకరి ఇతరు ఇతరుల కోసం మనం ఎప్పుడైతే కోరుకుంటాం ఖచ్చితంగా ప్రకృతి స్పందిస్తుంది అని చెప్తూ ఉంటాం వింటూ ఉంటాం అది ఇట్లాంటి నిదర్శనాలు కోకోలలు జరుగుతూనే ఉన్నాయి గొప్పతనం చెప్పుకోకూడదు పద్మిని ఈ రోజు వరకు ఎవరైతే మనల్ని అడిగారో మనం పెట్టామో వాళ్ళందరినీ కూడా దత్తస్వామి రక్షించారు ఆ దైవకృప రక్షించాలి అలాగే రక్షించారు ఇప్పటి వరకు రక్షించారు ఆయన్ని స్మరిస్తే ఆయన తప్పకుండా ఏదో ఒక రూపంలో వచ్చి రక్షిస్తానంటారు కదా అలా రక్షిస్తూనే ఉండాలని కోరుకుందాం తప్పకుండా తప్పకుండా చాలా చక్కగా చెప్పారు ఈ సంతాన ద్వాదశి రోజు ఏం చేసుకోవచ్చు అలాగే ఆ విష్ణు సహస్రనామం గురించి ఆ స్తోత్రం చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా ఈ సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు ప్రత్యేకించి వస్తున్నటువంటి రోజు కాబట్టి అలా ఆ సమస్యలతో బాధపడుతున్న వారు వినియోగించుకుంటారని మనవి చేస్తూ థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే జై గురుదత్తదత్త